మామిడికుదురు మండలం, తూర్పుగోదావరి జిల్లా అప్పనపల్లి దేవస్థానంలో పనిచేస్తున్నాను. గత కొన్ని ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి. కానీ అయితే గత ప్రభుత్వం వారు ఏదో ఒక వన్ వన్ జీరో అని ఒక జీవో పట్టుకొచ్చారు. ఆ జీవో ద్వారా మాకు కనీస కమిషన్ వేతనం కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పి చెప్పారండి. మాకైతే మాకు జేఏసీ నాయకులు, కార్పొరేషన్ చైర్మన్ యానదయ్య గారు, జేఏసీ నాయకులు ముగ్గురు నాయకులు ఉన్నారండి. రామదాసు, యానదయ్య, ఏజిఎల్ నారాయణ, వీళ్ళ ముగ్గురు నాయకులు కూడా మాకేమని చెప్పారంటే మీకు ఉద్యోగాలు వస్తాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు, మనిషికి యాభై వేలు ఖర్చు అవుద్దని చెప్పి అడిగారండి. అంత డబ్బులు మేము ఇచ్చుకోలేమన్నా అంటే కాదు, మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి, ఎండోమెంట్లో ఉద్యోగస్తులు అవుతారు, డబ్బులు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పారండి. ఖచ్చితంగా డబ్బులు ఇచ్చామండి మేము మనిషికి యాభై వేలు చెప్పుని. మా టెంపుల్లో మొత్తం నలభై ఎనిమిది మంది పనిచేస్తుంటే అందులో ముప్పై ఏడు మంది ఎలిజిబుల్ అయ్యాం. జీవోకి వచ్చిన రూల్ ప్రకారం అయితే ముప్పై ఏడు మంది ఎలిజిబుల్ అయితే ముప్పై ఏడు మంది దగ్గర కూడా పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు అక్షరాలా పట్టుకొచ్చి రామదాస్ వాళ్ళకి ఇచ్చామండి. ఆ డబ్బులు ఇచ్చిన కాకుండా ఇచ్చిన తర్వాత మాకు ఉద్యోగాలు లేకుండా మేము వేరే వేరే పదమూడు మందికి అన్యాయం చేసి ఇరవై నాలుగు మందికి మాత్రమే వేశారు. ఇదేంటి ఎలాగ వేసారేంటన్నా అంటే మీకు చేపిస్తాను, తర్వాత మళ్ళీ ఖర్చు అవుతుందని చెప్పి మళ్ళీ రెండో దఫా కింద మళ్ళీ పదిహేను వేలు ఇచ్చుకున్నారండి. ఇచ్చినా కూడా మళ్ళీ పదిహేను వేలు ఇచ్చాం. ఇచ్చినా కూడా మాకు అవ్వలేదు. ఎందుకు అవ్వలేదన్న అంటే ఇప్పుడు అవుతుంది అప్పుడు అవుతుందని వాయిదాలు వేసుకొచ్చారు. ఒకసారి గట్టిగా నిలదీసి అడిగాం కూడా. అప్పుడు గత ప్రభుత్వంలో కూడా అప్పుడు అప్పుడున్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. కొండేటి చిట్టిబాబు గారు మాకు ఎమ్మెల్యే, గన్నవరం నియోజకవర్గం. ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఇది చేస్తాను అది చేస్తానని చెప్పేసి పబ్బం గడిపారు కానీ చేయనివ్వలేదు. అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా కూడా కంప్లైంట్ పెట్టనివ్వలేదండి. కంప్లైంట్ కూడా తీసుకోనివ్వలేదు. అప్పుడు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాం. మా దగ్గర ఇలా డబ్బులు తీసుకున్నారు, మమ్మల్ని మోసం చేశారు, మమ్మల్ని వీధి పాలు చేశారు. ఇవాళ మాకు ఏ విధమైన పని లేకుండా మేము భార్య పిల్లలతో ఇబ్బంది పడుతున్నామని చెప్పి వీధి పాలు చేసినా అడిగినా కూడా ఏ విధమైన రెస్పాన్సిబిలిటీ లేదు. అప్పుడు కమిషనర్ గారి దగ్గరికి వచ్చామండి. సత్యనారాయణ గారి దగ్గర సత్యనారాయణ దగ్గర రెండు మూడు మూడు దఫాల కింద వచ్చాం. మూడు దఫాల కింద వచ్చినా కూడా ఏదైనా న్యాయం కూడా జరగలేదు మాకు. అప్పుడు కూడా మేము మీడియాకి ఇచ్చామండి ఈ విషయం. మీడియాకి ఇచ్చినా కూడా మీడియాలో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత buddha venkanna గారిని కలిసాం. అప్పుడు కలిసినప్పుడు buddha venkanna గారిని కలిస్తే buddha venkanna గారు మన ప్రభుత్వం వచ్చినట్టు మీకు న్యాయం చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చారండి. అలాగే ఆ మాట ప్రకారం ఈవేళ వచ్చి మంత్రి గారిని కలవడం జరిగిందండి. పార్టీ ఆఫీస్కి వచ్చాం. ఎన్టీఆర్ పార్టీ ఆఫీస్కి వచ్చి ఈవేళ మంత్రి గారిని కలిసాం. మా మంత్రి గారితో మాట్లాడామండి. మా రిప్రజెంటేషన్ ఇమ్మన్నారు, ఇచ్చామండి. మీకు అన్యాయం చేసి మీకు న్యాయం చేస్తాం, మీ డబ్బులు మీరు మోసపోయారు కాబట్టి మీకు తగిన న్యాయం చేస్తామని చెప్పారండి. ప్రభుత్వం మమ్మల్ని అన్ని విధాలు ఆదుకుని మాకు మా భార్య పిల్లలతో మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. సంవత్సరం నుంచి మాకు ఏ విధమైన ఉపాధి లేకుండా అలాగే ఖాళీగానే ఉన్నామండి. మాకు తగు న్యాయం చేయమని చెప్తున్నాం పార్టీ. నా పేరు పసలూరు తాతారావు అండి, అప్పనపల్లి దేవస్థానం.